3 రోజుల నుంచి నిర్విరామముగా మేము ఒక్క పొద్దులతో నుండి వాస్తవం చెప్తున్నామా, నిన్నంతా మొన్నంతా మొన్న రాత్రి 3:30 దాకా, నిన్న 3 మధ్యాహ్నం దాకా పోలీసు వాళ్ళు లేపేదాకా నిరంతరం అమ్మవారి నామజపం చేసుకుంటూనే కూర్చున్నాము. మేము అన్య మతస్థులు లేక ప్రార్థనా మందిరాలలో రాళ్ళు ఉంటాయి. మా దగ్గర బండారు ఉంటుంది, పసుపు ఉంటుంది, కుంకుమ ఉంటుంది, ప్రసాదం ఉంటుంది. అవసరమైతే లేనోడు వస్తే భోజనం పెట్టే శక్తి మా గుళ్ళలో ఉన్నది. అయినా కానీ ఇప్పటిదాకా ప్రభుత్వ అధికారులు, సంబంధిత అధికారులు, కలెక్టర్ రాకపోవడం, ఆర్డీఓ రాకపోవడము, స్థానిక ప్రజాప్రతినిధులు రాకపోవడము, స్థానికంగా ఉన్న ఇన్ఛార్జ్ మినిస్టరు, సరే ముఖ్యమంత్రి, నువ్వు అన్య మతస్థులకు ఇస్తావు కదా, అన్య మతస్థులకు పెద్దపీట వేసావు కదా, ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అన్నావు. మేము ఏడ కూడా మిమ్మల్ని అంటలేము, నువ్వు ఓపెన్ అయిపోయినావు నువ్వు. కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నాడు కదా, దుద్దిల్ల శ్రీధర్ బాబు ఉన్నారు కదా, మీరు ఒక హిందువే కదా, నువ్వు రావచ్చు కదా, ఈ గుళ్ళో జరిగింది, నువ్వు ఇన్ఛార్జ్ మినిస్టర్ కదా, నీకు ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే లేరుండొచ్చు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారు కదా, మీరు ఉన్నారు కదా. సరే ఎనీవే, సరే రేవంత్ రెడ్డి గారు మర్చిపోయారు. ఈ katta maisamma సాక్షిగా నువ్వు ఎంపీ అయినావు, ఈ katta maisamma సాక్షిగా నువ్వు ఆ ఎంపీ హోదా పెట్టుకొని ముఖ్యమంత్రి అయినావు. నువ్వు మర్చిపోయినావేమో, ప్రజలు మర్చిపోరేలు గుర్తుపెట్టుకో రేవంత్ రెడ్డి. నీ చెప్తున్నా, తిన్నింటి వాసాలు లెక్క పెట్టినావు నువ్వు. రాబోయే రోజుల్లో అధికారం శాశ్వతం కాదు రేవంత్ రెడ్డి. నువ్వు లేనప్పుడు కూడా ధర్మం ఉన్నది, ఇప్పుడు ధర్మం ఉన్నది, రేపు ధర్మం ఉంటుంది. 1000 సంవత్సరాలపై గుళ్ళపై దాడి జరుగుతూనే ఉంది. ఆ రోజు మొహమ్మద్ గజని మొదలుపెట్టిండు, ఈ రోజు దాకా 78 సంవత్సరాలు అవుతుంది. భారతదేశం పైన, భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత గిట, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత 78 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా గుళ్ళపై దాడి జరుగుతూనే ఉంది. సెక్యులర్ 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 అనుకుంటూ ఈ దేశాన్ని సర్వనాశనం చేసేసారు. ఈ దేశాన్ని సర్వనాశనం చేసేసారు. భారతదేశాన్ని ముక్కలు చేసిరు కదా, మత ప్రాతిపదికగా డివైడ్ చేసిరు కదా. మీరు పాకిస్తాన్ తీసేసుకున్నారు, మీరు బంగ్లాదేశ్ చేసుకున్నారు. ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ ఏ దేశం రానాయన ఒక భారతదేశమే కదా. ప్రపంచంలో ఉన్న ప్రతి భారతీయుడు మాట్లాడాలి, ప్రతి భారతీయుడు స్పందించాలి. రాబోయే రోజులలో మీ తరం బతుకుండాలంటే ఈ గుళ్ళు గోపురాలే, ఈ మఠాలు ఉంటేనే దేశం బతుకుంటుంది, లేకపోతే లేదు. ఈరోజు కుటుంబ సమేతంగా గుడికి పోలేని పరిస్థితి, కుటుంబ సమేతంగా మనము విహారయాత్రకు పోలేని పరిస్థితి. విహారయాత్రకు పైల్గాంకు పోతే పైల్గాంలో మర్మాంగాలను చూసి చంపేసేస్తున్నారు, అవునా కదా అమ్మా? మొన్న గోకల్ చాట్లో, దానికి ముందు లుంబిని పార్కులో ఎన్ని జాగాల బాంబులాసులు జరుగుతలేవు. ఏ మతానికి సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు? ఢిల్లీలో ఏం జరిగింది? ఢిల్లీలో వారి మతానికి నినాదాలు ఇచ్చుకుంటూ బాంబులా జరిగింది, అవునా కదా? ఎవరు చేస్తున్నారు? మొన్న ఏం జరిగిందమ్మా? మొన్న ఏం జరిగిందన్నా? తాజ్ హోటల్లో ఆ రోజు ఏం చేసారు? తాజ్ హోటల్లో ఒక మతానికి సంబంధించిన వాళ్ళు పాకిస్తాన్ నుంచి వచ్చి పడవలలో వచ్చేసేసి హిందువులే టార్గెట్గా ఆ రోజు ఆ హోటల్లో, తాజ్ హోటల్లో చంపారు. ఇది ప్రతి సంవత్సరం జరుగుతుంది, ప్రతి 3 నెలలకు, ప్రతి 6 నెలలకు జరుగుతూనే ఉన్నది. సెక్యులర్ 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 అనుకుంటూ ఈరోజు లక్షలాది మందికి ప్రతిరోజు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు బియ్యాలు ఇచ్చి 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 మన తిండి తింటూ మన ప్రాణాలు తీస్తున్నారు. మనము ట్యాక్సీలు కట్టాలి, వాళ్ళకు మేపాలి. మనము ట్యాక్సీలు కట్టాలి, వాళ్ళకు సబ్సిడీలు ఇవ్వాలి. అన్న, ఈరోజు నా గుడిలో వచ్చిన ఆమ్దాని నేను ఎవరికి ఇస్తా?
ప్రభుత్వం తీసుకుంటుంది ఎండోమెంట్ ద్వారా. వాళ్ళ బడ్జెట్ల నుంచి వచ్చే పైసా, వాళ్ళ దర్గాల నుంచి వచ్చే పైసా, వాళ్ళ చర్చిల నుంచి వచ్చే పైసా ప్రభుత్వం తీసుకుంటుందా? ఇంకా హిందువుల పైసలు వాళ్ళ పండుగలకు సంబంధించి వాళ్ళకు ఇఫ్తార్ విందులు అని చెప్పేసి, క్రిస్మస్ గిఫ్ట్లు అని చెప్పేసి ఇచ్చుకుంటూ ఈరోజు ఈ దేశాన్ని సర్వనాశనం చేసే దిశ పోతున్నారు. సరే, నువ్వు అన్నావు కదా రేవంత్ రెడ్డి, ఈ రోజు దినము మీరు అన్నారు కదా ఒక మాట, ఈరోజు మొన్న జరిగింది ఏం జరిగింది? క్రిస్మస్ పండుగ జరిగింది. అందులో ప్రార్థనా మందిరాలలో ఎవరమ్మా మొన్నటి దాకా నీతో పాటు వచ్చిన గుడికి వచ్చిన నీ అక్క, నీతో పాటు వచ్చిన నీ చెల్లె ఈరోజు నువ్వు బోనం చేస్తున్నా అంటే రానంటుంది, నువ్వు కథ చేస్తా అంటే రానంటుంది. మత మార్పిడి చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? ఆ చర్చిలలో ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? నీకు బ్రిటిష్ అంటే ఇటలీ నుంచో అమెరికా నుంచో వస్తున్నారా? ఇక్కడ హిందువులే టార్గెట్. అక్కడ ఉన్న ముస్లింల యొక్క మత మార్పిడి లేదు. ముస్లింల మత మార్పిడి జరుగుతలే, హిందువుల మత మార్పిడి జరుగుతుంది. హిందువుల యొక్క మత మార్పిడి జరుగుతుంది. ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి, రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఈ రోహింగ్యా ముస్లింలు కానీ ఈ భారతదేశంలో చొరబాటుదారుల విషయంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంబడే శిక్షించాలి. ఈ దేశం కానోన్ని, ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలను పట్టించుకొని, ఈ ధనాశ, ఈ సనాతన ధర్మం మీద గౌరవం లేనోన్ని ఇమీడియట్లీ ఈ దేశం నుంచి బర్తరఫ్ చేయాల్సిందే, ఈ దేశం నుంచి వాడిని పంపించాల్సిందే. లేకపోతే రాబోయే రోజులలో ఈ దేశము ఇక అప్పట్లో భారతదేశంలో హిందువులు ఉండేవారు అని చెప్పుకునే చరిత్ర రాబోయే రోజుల్లో రాసుకునే పరిస్థితి వస్తుంది. జై శ్రీరామ్.
ఈ ఒక ఫౌండర్గా టెంపుల్లో ఇలాంటి ఒక ఘటన జరగడం అనేది మొదటిసారి అని చెప్పుకోవాలి. వీటిపైన మీరేమంటారు?
ఇది దారుణమైన సంఘటన, అపవిత్రమైనది. కావాలని చెప్పేసి ఒక ప్లాన్ పూర్వకంగానే అన్యమతస్తులు పొంచి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి సంఘటన ప్రత్యక్షంగా కనబడుతున్నది. ఇది కావాలనే చేసినారు.
అంటే ఇది కావాలని చేసిర్రు అంటున్నారు.
వాడు ఎలాంటి వాడు మతి మరిసిన మనిషి కాదు. వాడు ముస్లిం క్యాండిడేటు. వాడు గుడిని బంద్ అయిపోయిన తర్వాత, తలుపులు బ్రాహ్మణులంతా వెళ్ళిపోయిన తర్వాత, గుడిని బంద్ అయిపోయిన తర్వాత మెల్లగా ఇందులో జరబడి మలమూత్రాలు చేశాడు. వాడు చేసిండంటే కావాలనే వాడు ఇదంతా చేసిరు. దీని వెనుక ప్లాన్ ఏదో ఉన్నది, లేదని చెప్పడానికి లేదు. పోలీసులు ఏదైనా ఇది ప్రజలకు మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తే ఇది పెద్ద ఎత్తున ఇంకా హిందూ శక్తి ఇంకా ప్రతిఘటిస్తుంది. దీని మీద మేము పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం.
ఓకే.
ఇప్పుడు కూడా దీన్ని 2 రోజులు ఉంది కాబట్టి, పండుగ వాతావరణం ఉంది కాబట్టి ఈరోజు 12 దుకాణదారుల మన ప్రజలంతా కొనుగోలు చేస్తారు. 13, 14, 15 3 రోజులు పండుగలు, ఊర్లలోకి పోతారు వస్తారు కాబట్టి ఎవరికి డిస్టర్బ్ చేస్తాం మేము. డిస్టర్బ్ చేయకుండా మళ్ళీ గుళ్ళల్లో కూడా పూజలు కూడా జరగాలి కాబట్టి గుడిని అపవిత్రం చేసిన దాని గుడిని కడిగి చేసి పూజలు గీజలు చేసి గుమ్మడికాయలు కొబ్బరికాయలు గిట్ట అంత నిమ్మకాయలతో పంతులతో పూజలు చేయించినాము. నెక్స్ట్ తర్వాత కూడా హోమాలు ఉంటాయి. దీని తర్వాత పండుగ తర్వాత హోమాలు ఉంటాయి.
ఓకే.
పవిత్రత అనేది గుడిలో మళ్ళీ వస్తుంది.
అవును, ఇంపార్టెంట్.
పండుగ తర్వాత కార్యక్రమాలు కూడా మళ్ళీ మేము చేస్తాము. అంతవరకు దాకా పోలీసులకు కూడా సమయం ఇచ్చినాం.
ఎందుకంటే వాళ్ళకు కూడా సమయం ఇవ్వాలి. వాడు ఎవడు, ఏంది, వాడు ఎక్కడి నుంచి వచ్చిండు, అసలు వాడు ఏంది అనేది, వాని వెనకాల ఎంతమంది ఉన్నారు, అవన్నీ మనకు రావాలని చెప్పేసి పోలీసులు కూడా నిన్న మధ్యాహ్నం దాన్ని క్లోజ్ చేయించడం అనేది జరిగింది. బంద్ చేసినాం, 2 రోజులు వ్యవధి ఇచ్చినాం, 2 రోజులు వ్యవధి ఇచ్చినాం వాళ్ళకు.
అయ్యా ఇంకా 3 గుండ్లు కూడా చెప్పండి, 3 గుండ్లు
ఎందుకంటే ఆ వ్యవధిలో వాడిని పట్టుకోవాలి. వాళ్ళు పట్టుకోలేకపోతే ఈ ఉద్యమం అనేది పెద్దగా జరుగుతుంది.
అవును. కానీ పట్టుకున్నారు కదా సార్, పట్టుకొని ప్రజెంట్ అయితే జైల్లో.
పట్టుకోని కాదు, ఇది ఎవడు వాళ్ళు, వాళ్ళందరినీ పట్టుకోవాలి, ఒక్కరిని కాదు. మేము పట్టించినామని, వాళ్ళు పట్టుకునేది కాదు, మేమే పట్టించినాం, మేమే పట్టించినామని పోలీసులకు అప్పగించినాం.
ఓకే, మీరే పట్టేశారు. అవును
అదే వేరే బయట స్టేట్స్, బయట కంట్రీలు అయితే, అరబ్ కంట్రీలు చంపేస్తారు వాళ్ళు.
అవును.
వాళ్ళకు మసీదులో పోయి ఉచ్చ పోసినా, ఏం చేసినా, మూత్రం వేసినా చంపేస్తారు వాళ్ళు. మనం ఏం చేయలేమని పోలీసులకు మంచిగా పట్టించినామని. ఇంకా వాళ్ళ వెనకాల ఎవరు ఉన్నారు ఏందనేది ఇంకా తీయాలి కదా వాళ్ళు.
ఆ రోజు రాత్రి అతను ఇక్కడికి వచ్చి ఇక్కడే కదా అతను కూర్చున్నది.
లోపల పోయిండు, లోపల పోయిండు.
సో మీరు ఉన్నారు ఆ రోజు నైట్?
మేము లేం, మా పిల్లలు, మా భక్తులు కొంతమంది ఇక్కడ చూసి పట్టుకున్నారు.
ఓకే, వీళ్ళు చూసి
మా భక్తులే పట్టుకున్నారు, పట్టించినారు. ఆ రాత్రి మళ్ళీ అందరూ వచ్చేసినారు. మా భక్తులంతా, మా వాళ్ళంతా వచ్చారు, బ్రాహ్మణులంతా వచ్చారు, ఓపెన్ చేసినాం. మళ్ళీ రాత్రి అంతా కూడా కడిగినాం, చేసినాం, పోలీసులకు అప్పగించినాం, ఇవన్నీ జరిగినాయి. నిన్న దాకా మధ్యాహ్నం దాకా కార్యక్రమాలే ఉండే. మళ్ళీ ఏంటంటే 2 రోజులకి పండుగ కోసం ఇది వదిలినాము. తర్వాత దీని మీదనే ఆదివారం రోజు నేరేడ్మెట్ ఎక్స్ రోడ్ నుంచి పెద్ద ఉద్యమం, పెద్ద బైక్ ర్యాలీ ఉంది.
ఓకే.
ఈ శక్తి మీద హిందువులంతా ఐక్యమవుతారు. బజరంగ్ కానీ, దళ్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, బీజేపీ వాళ్ళు కానీ, ఇతర అందరూ కూడా దేవాలయము, యోగి, ఇలాంటి యోగినులు వీళ్ళందరూ కూడా చాలామంది పాల్గొంటారు. ఇక ఆ కార్యక్రమంలో హిందూ శక్తి అనేది బయటకు వస్తుంది.
ఓకే.
ఆనంద్ బాగ్లో కూడా పెద్ద బహిరంగ సభ ఉన్నది. దీన్ని వదిలేది ఏం లేదు. ఎందుకంటే ఇది ఇక్కడ జరిగింది, రేపు ఇంకో గుడి జరుగుతుంది, ఇంకో దగ్గర జరుగుతుంది, జరుగుతూనే ఉంది, మనం చూస్తున్నాం కదా.
ఎంత దిమాక్ ఉన్నోడైనా కూడా, ఎంత దిమాక్ లేనోడైనా కూడా టెంపుల్లోకి వచ్చి ఇట్లాంటి పని అయితే చెయ్యడు.
చేయడు వాళ్ళు మసీదులో చేస్తాడా, వాళ్ళు చర్చిలలో చేస్తారా, ఇలా చేస్తారా? చేస్తే వాళ్ళు ఒప్పుకుంటారా? చంపేస్తారు వాళ్ళు. కాబట్టి ఇది ఈ చట్టాలు కూడా మారాలని చెప్తున్నాం మేము.
ఓకే.
ఎందుకంటే ఊగా ఇవే పాత చట్టాలు, పాతదే మనం రాజ్యాంగం అనుకుంటే కూర్చుంటే మరి ఇక ఇట్నే చేసుకుంటే పోతారు. ఆ రోజులల్లా మన ఈ అరబులంతా కూడా ఇండియాలోకి వచ్చి వాళ్ళు మన గుళ్ళని గోపురాలని అంతా కూల్చేసిర్రు. రాముని గుడి కూల్చేస్తే మళ్ళీ కట్టుకున్నాము.
అవును.
మళ్ళీ ఒరిస్సాలో కూడా కూలిపోతే దేవస్థానం మళ్ళీ కట్టుకున్నాము. ఇక్కడ పాండురంగ దేవ ఇవన్నీ కూడా మనం చేసుకుంటున్నాం కదా. వాళ్ళు చేస్తూ ఉంటారు, మనం ఇవన్నీ చేసుకోవాలి, మరమ్మతులు చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ప్రతిఘటిస్తున్నారు. దీనికి కొన్ని పార్టీలు ఓట్లకు అమ్ముడు పోతున్నారు. అమ్ముడు పోయి మళ్ళీ వాళ్ళకి అటువంటి వేల ఓట్లతోని అధికారం చెలాయిస్తున్నారు. ఇప్పుడు ఇంత పెద్ద సంఘటన కార్యక్రమం జరిగితే ఒక్కడు కూడా రాలే,
ఇంతవరకు ఏ పొలిటికల్ లీడర్స్ రాలేదంటున్నారా?
ఎవ్వరు రాలేదు, రావు వస్తూనే లేరు వాళ్ళు. ఇంత పెద్దది దేవునికి అపచారం జరిగింది.
ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ముఖ్యమంత్రి గారు అయితే ఏముంది, రేవంత్ రెడ్డి సీఎం గారు అయితే ఏముంది, ఎవరైతే ఏముంది, ప్రతి ఒక్కరే కానీ ఇంత పెద్ద సంఘటన జరిగినప్పుడు, ఈ లోకాన్ని సృష్టించే లోకమాతకే ఇంత అన్యాయం జరిగినప్పుడు వాళ్ళెందుకు రెస్పాన్స్ కావట్లేదు? అది ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు అయితే మాకు ముస్లిమ్స్ అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లిమ్స్ అన్నప్పుడు అంటే వాళ్ళతో చేయి కలిపి ఆయన ఇలా తయారు చేపిస్తున్నారా ఏమన్నా?
సండే రోజుది చెప్పాలి, సండే రోజు బైక్ ర్యాలీ గురించి చెప్పాలి. సండే రోజు బైక్ ర్యాలీ కరపత్రం విశ్వ హిందూ పరిషత్ నుంచి
అంటే ఇంట్లో గవర్నమెంట్ హస్తం ఉందేమో అంటున్నారా మీరు?
మరి అంత లేనిది మరి ఇట్లా ఎందుకు అవుతుంది?
వెయ్యాలి,
ఏ విధంగా తయారవుతుంది మరి? ఇంత లోకమాతని సృష్టించిన దేవతనే ఉన్నప్పుడు మరి ఆయన కూడా ఆమె ద్వారానే కదా ఆయన ఉన్నప్పుడు.
పెట్టు. ఇప్పుడు ఆయనకు చెప్పినా కదా ప్రెసిడెంట్ సాబ్, ఆయనకు ఒకసారి అడుగు పెట్టమంటే అయిపోయా, ఇంకేంది ఇక.
ఈ సీఎం, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీళ్ళంతా కాదు, ఇది మా శివశక్తులతోనే మేము సంలాయిస్తాము.
అరే ఇది ఎమర్జెన్సీ సంఘటనలు.
ఎందుకంటే ఈ హిందువులు కానీ ప్రతి ఒక్కరు ముస్లిమ్స్లకైతే మరీ మరీ చెప్తున్నామండి, వాళ్ళ మసీదులు కాదు ఎక్కడైనా కూడా ఏ విధంగా అయినా కూడా మేము వాళ్ళకి ఎలాంటి సిచ్యువేషన్ చేయాలనుకున్నామో, వాడు పిచ్చోడు అన్నారు కదా, ఆ పిచ్చి మేము ఎలా వదిలిస్తామో మాకు తెలుసు ఆ విధంగా. కానీ వాళ్ళని తీసుకుపోయి పోలీసులు లోపల పెట్టి మంచిగా ఫుడ్ పెట్టి వాడిని మంచిగా సాదుతారేమో, అంతకు మించి తప్ప. కానీ వాడిని ఒక్కసారి మాకు అప్పగించండి. మాకు అప్పగిస్తే మేము ఎలాంటి వానికి దుర్ఘటన చేయాలనో, అమ్మవారికి దహన బలి కూడా చేయడానికైనా మేము సిద్ధంగా ఉంటాం. ఎందుకంటే ఈరోజు మేము ఒక శివశక్తిగా ఒక గణాదిగా ఎందుకున్నాము, మాకు ఆ అమ్మవారు మమ్మల్ని ఎన్నుకొని మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చుకుంది కాబట్టి మేము ఆమె గురించి ఇంత కష్టపడుతున్నాము, ఇంతగా మేము ప్రయత్నం చేస్తున్నాము. అందరికీ కూడా చెప్తున్నాం, ప్రతి ఒక్కరికి, మీడియా మిత్రులకైనా పెద్దవాళ్ళకైనా, ఒక ఎంపీటీసీ జెడ్పీటీసీలో కానీ ఎమ్మెల్యేలకు ఎంపీలకు కానీ సీఎం రేవంత్ రెడ్డి గారికైనా కానీ ఒకటే మాట చెప్తున్నాం, ఇలాంటి సంఘటనలు ఎక్కడ జరిగినా కూడా మాకు మేము చేసే పని మేము చేసి చూపెడతాం. వాళ్ళకు చేత కాకపోతే, ఒక గవర్నమెంట్కు చేత కాకపోతే చెప్పండి, మా గాజులు మేము ఇస్తాం, మా గాజులు వేసుకొని గవర్నమెంట్ సపరేట్గా కూర్చోమనండి, మేము చేసి చూపెడతాం, మేము చేసి చూపెడతాం. ఇదేంటి ఇలాంటి సంఘటన, అమ్మవారికి జరిగినటువంటి సంఘటన, అమ్మవారికి మేము చాలా బాధపడుతున్నామండి, చాలా అంటే చాలా బాధపడుతున్నాం. అమ్మవారికి మంచి జరగాలి, మాకు మంచి జరగాలి, ఈ దేశానికి మంచి జరగాలి, గలాంటివి ఉండాలి. కానీ ఇప్పుడు ఆమె ఉన్నందుకే మనం ఉన్నాం, మా తరపు నుంచి మీరున్నారు, ఇంత పెద్ద దేశం నడుస్తుంది. కానీ ఒక ముస్లిమ్స్ ఎంత మటుకైతే చేసిండో వాళ్ళకు ఇంకో విధంగా మేము చేసే చూపెడతాం ఒక హెచ్చరిక ద్వారా. Okay, thank you so much.
కానీ అదే ముస్లిమ్స్లో దర్గాల కాడ కానీ మనం మల విసర్జన చేస్తే ఊకుంటారా? వాళ్ళందరూ వచ్చి మనల్ని దాడి చేస్తారు. మన హిందూ ధర్మానికి చేత కాక ఇలా చేస్తుర్రు. ఈ పాటికి అది కాకపోయినా పోలీసోళ్ళు ఏం చేస్తుర్రు అంటే తీసుకుపోతుర్రు, జైల్లో పెడుతుర్రు, మంచి తిండి పెడుతుర్రు. కానీ మనకి పిచ్చి పిచ్చి అంటే ఎదురుగా పెట్రోల్ బంక్ ఉంది, అందులో పోవాలి, పక్కన అంతా ఉంది. ఈ గుడికాడ పోవాలని, గుడికాడ పోవాలంటే పిచ్చోడా?
అక్కడ పెట్రోల్ పంప్ ఉంది, అక్కడ పోవచ్చు. ఇక్కడ సైడ్ అంతా జాగా ఉంది, అక్కడ ఎక్కడ పోక వాడు కావాలనే చేస్తుర్రు. ఈ పోలీస్ అధికారం కానీ పోలీసు వాళ్ళు కానీ లాఠీ చార్జ్ చేయడం, అదే ముస్లిమ్స్ దర్గాల కాడ కానీ మనం వాషం పోసినా ఊకుంటారా? ఎవ్వరు ఊకోరు. వాళ్ళందరూ వచ్చి మన మీద దాడి చేస్తారు. మనకే హిందూ ధర్మాన్ని చేతగాక కానీ వచ్చిర్రు, ఐకమత్యం లేదు మనకి.
కానీ చాలా మంది ఆ రోజు ఏకమయ్యారు కదా, మీరు ఐకమత్యం లేదంటున్నారు.
ఏకమయ్యర్రు. ఏం చేసిర్రు పోలీసు వాళ్ళు? ఏం చేసిర్రు? లాఠీ చార్జ్ చేసిర్రు. అసలు మన ఆ సేఫ్ తీసుకెళ్ళిర్రు.
వాడిని సేఫ్గా తీసుకెళ్ళిర్రు. వాని మీద ఒక్క దెబ్బ చిన్న గాయం కూడా తగలనీయకుండా సేఫ్గా తీసుకెళ్ళారు. మేము ఐకమత్యం ఎందుకు లేమని అంటున్నామంటే ఈ సంఘటన జరిగినందుకే కదా మేము ఐకమత్యంగా లేమని అంటున్నాం. అదే ఒక హిందూ వెళ్ళి అక్కడున్న మసీద్ దగ్గర కానీ వాళ్ళు చేసే నమాజ్ దగ్గర కానీ లోపలికి వెళ్ళి ఇట్లా ఎలా అయితే చేసిండో అదే విధంగా మేమైతే చేసామో, మేము చేస్తే వాళ్ళు ఊకుంటారా? వాళ్ళని ఇదే గట్టిగా అడుగుతున్నాము. అదే మేము మీ మసీదుల దగ్గరకు వచ్చి మేము ఇలానే చేస్తే మీరు ఊకుంటారా? మీకు ఎంతైనా కూడా కొంచెమన్నా ఉండదా? ఇప్పుడు ముస్లిం సోదరులు అందరు ఉన్నారు, మేము కూడా ఉన్నాం హిందూ సోదరులం, అంతా ఐకమత్యం. 5 వేలతో మనం అన్నం తింటున్నాం, కడుపుకు అన్నం తింటున్నాం, కానీ గడ్డి తింటలేం కదా. ఎందుకు ఇలాంటి మీకు సిచ్యువేషన్లు మీరు ఎందుకు ఇట్లా చేస్తున్నారు మా దేవతల మీద, దేవుళ్ళ మీద?
ఒకటా రెండా? మొన్ననే జూబ్లీహిల్స్ కాడ పెద్దమ్మ గుడి అలాగయింది. ఒక కాడేమో అలాగైతుంది. గుళ్ళ కాడ పోయి గుళ్ళ మీద దాడి ఎందుకు చేస్తారు ముస్లిమ్స్ వాళ్ళు? మనమే అట్లా హిందువులం పోయి ముస్లిమ్స్ దర్గాల కాడ దాడి చేసి ఊకుంటారా? మనమే ఊకున్నాం కాబట్టి హిందూ ధర్మాన్ని కాపాడేటోడు ఎవరు లేరు. అది కాకపోయినా రాజకీయ నాయకులు ఇప్పటికైనా ఎమ్మెల్యే ఇంతవరకు ఇక్కడ రాలే. ఉట్టప్పుడు వస్తారు పండగలప్పుడు పూలదండలు వేసుకొని అటు ఇటు తిరగనీకి ఎలక్షన్స్ అప్పుడు. ఇప్పుడు వచ్చి అమ్మవారికి ఏమైందని తెలుసుకోవాలా కొంతమన్నా?
అంటే ఎవరు వస్తలేరా ఎమ్మెల్యేలు కూడా?
ఎవరు ఇప్పటిదాకా ఎవరు లేరు.
ఇంతవరకు ఎవరే కానీ రాలేదు మేడం, ఇంతవరకు ఎవరే కానీ రాలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే వస్తున్నారు, ఎమ్మెల్యే వస్తున్నారంటే ఒక పోలీస్ కానీ ఒక జిహెచ్ఎంసీ కానీ ఆయన ఎమ్మెల్యే వస్తున్నాడంటే మొత్తం క్లీన్ చేసేసి అటు ఇటు బార్డర్లు వేసేస్తారు. ఇప్పుడు మరి అదే జిహెచ్ఎంసీ వాళ్ళే ఇక్కడ క్లీన్ చేసినప్పుడు వాళ్ళకి తెలివి లేదా? ఎవరైతే ముందు వాళ్ళకి తెలివి లేదా? అదే ఎమ్మెల్యే మరి ఇంతవరకు ఇన్ని మీడియా వాళ్ళు ఉన్నారు, ఇంత జరుగుతుంది, ఇంత ట్రాఫిక్ జాములు అవుతున్నాయి, ఇంత చేస్తున్నారు, ఒక జోగినీలు ఉన్నారు, ఒక పెద్దవాళ్ళు ఉన్నారు, ఒక గుడి తరపు నుంచి ఉన్నారు, కార్యకర్తలు చాలా మంది ఉన్నారు కదా వీళ్ళు,
కానీ గవర్నమెంట్ నిర్లక్ష్యం అంటున్నారా?
అంతే కదా మేడం. అంతకు మించి తప్ప మనం ఏం చేయడానికి అయితే లేదు. వాళ్ళకు వాళ్ళ అబ్బ సొత్తులాగా ఆలోచించుకొని ఉంటున్నారు, వాళ్ళ అబ్బ సొత్తుగా. అదే మాది కాదు మనందరిది అనుకుంటే వాళ్ళు ఎంతసేపు ఉంటారా? అయ్యో 3 days అవుతుంది, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో ఏం కథనో ఏంటి, మనం వెళ్ళి చూడాలి, మనం పోయినప్పుడు వాళ్ళు ఎంత మర్యాద ఇస్తారు, మనం వెళ్ళినప్పుడు ఎంత మనకు మంచిగా మర్యాద చేసి మంచి పూలదండతో నమస్కారం చేసి అమ్మవారికి డైరెక్ట్ అర్చన ద్వారా మనకు గర్భగుడిలో ఎంట్రీ చేసి మనకు మంచిగా ఆశీర్వాదం చేసి అమ్మవారి దీవెనలు పెట్టి పంపిస్తారు కదా అని వాళ్ళకున్నప్పుడు వాళ్ళకు ఇంత కూడా కనికరం లేదా? పావంతన్నా కూడా కనికరం ఉండాలి మేడం. కానీ వాళ్ళని ఒకటే కోరుకుంటున్నాం, హిందువులను ఏ మాత్రం కించపరిస్తే మటుకు జోగినీలు అయితే ఎవరే కానీ ఊకోరు. ఇది ఒక హెచ్చరిక ద్వారానే చెప్తున్నాం, ఒక డిమాండ్గా కాదు, ఒక బెదిరింపులాగా కాదు, ఒక హెచ్చరిక లాగా చెప్తున్నాం. ముస్లిమ్స్ బాయ్స్ మీకు ఒకటే చెప్తున్నాము, మీ మసీదుల దగ్గరికి అయితే మేము రాము, మీరు మా గుళ్ళ దగ్గరకు వచ్చి ఇలాంటి చేశారు అనుకో ఇంకోసారి మటుకు బాగోదు. ఇప్పటికి మూడోసారి జరుగుతుంది ఇది.